జగనన్నకు ఓట్లు వేస్తే పేద ప్రజలు గెలుస్తారని, చంద్రబాబుకు ఓట్లు వేస్తే పేదలు ఓడిపోతారని తెలిపారు. స్థానిక రైల్వే కాలనీ, బైరాగపట్టడ, ఖాదీ కాలనీ ప్రాంత సచివాలయాల్లో గురువారం ఉదయం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ కి జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమాల్లో టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు. మంచి చేస్తున్న జగనన్నకు ఓట్లు వేయాలని పిలుపునిచ్చారు. పేదలకు మంచి చేయాలని జగనన్న తపిస్తున్నారని అన్నారు. రానున్న ఎన్నికలు పేదలకు చంద్రబాబుకి మధ్య జరుగుతున్న యుద్దమని అన్నారు. ఒకవేళ చంద్రబాబుకు ఓట్లు వేస్తే మీరు ఓడిపోతారని స్థానికులను ఉద్దేశించి అన్నారు. చంద్రబాబు ఓడిపోతేనే పేదలు గెలుస్తారని తెలిపారు. మీరు గెలవాలనుకుంటే జగనన్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. తిరుపతిలోని పేదలకు జగనన్న పదిహేను వందల కోట్ల రూపాయలు నేరుగా వారి వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేశారని తెలిపారు. ఒక్కొక్క డివిజన్లో కనీసం ఇరవై కోట్ల రూపాయల నుంచి నలభై కోట్ల రూపాయల వరకు జమ చేశారని తెలిపారు. చంద్రబాబు తిరుపతి మొత్తానికి కూడా డెబ్బై కోట్ల రూపాయలు కూడా ఇవ్వలేదని గుర్తు చేశారు. పేదలకు చంద్రబాబు ఏ రోజు మంచి చేసిన వ్యక్తి కాదని అన్నారు. జగనన్న ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు జమ చేశారని వెల్లడించారు. పేదలకు మంచి చేయాలన్నది జగనన్న కోరిక, ధనికులకు మంచి చేయాలన్నది చంద్రబాబు ఆశ అని గుర్తు చేశారు. జగనన్న చొరవతో దేశంలోనే తిరుపతి నగరం ఆదర్శ నగరమైందని అన్నారు.
జరిగింది. తానున్నానని, తాను విన్నానని అన్నమాట మీద నిలబడే జగనన్నకు నమస్కరిస్తూ ఎప్పుడూ మన ప్రభుత్వం ఉండాలని సెలవు తీసుకుంటున్నాను. Thank you. అదేవిధంగా అభినయ్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మనందరం కూడా అభినయ్ రెడ్డి గారికి తోడుండి గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను. Thank you.
విలువైన సందేశం ఇవ్వాల్సిందిగా గౌరవ శాసనసభ్యులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి సార్ గారిని కోరుతున్నాం సార్.
మీ కార్పొరేటర్ నా సోదరి తాళ్ళూరి రత్నకుమారి గారు, నా స్నేహితులు సిద్ధారెడ్డి గారు, జిల్లా Rayalaseema S C cell coordinator Nallani Babu గారు, సోదర సమానుడు శ్రీ మున్రెడ్డి గారు, ఈ క్లస్టర్ గృహసారథి ఇన్ఛార్జ్ శేఖర్ రాయల్ గారు, తాళ్ళూరి ప్రసాద్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నా తమ్ముళ్ళకి, చెల్లెమ్మలకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. అమ్మా, మీ వార్డులో జగనన్న ఈ ఐదేండ్లలో చేసినటువంటి సహాయం నేరుగా మీకు ఇరవై మూడు కోట్ల పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు. అది అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, రైతు భరోసా, సున్నా వడ్డీ, చేయూత, కాపు నేస్తం, ఆరోగ్యశ్రీ, వాహనమిత్ర, చేదోడు, జగనన్న తోడు, ఇలా అనేక స్కీముల వలన మీకు వచ్చినటువంటి డబ్బులు అవి. ఈ సందర్భంగా మీకందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఎన్నికలు ఇక సరిగ్గా రెండు నెలల్లో రాబోతున్నాయి. జగనన్న మీకు మేలు చేసినాడా లేదా అన్నది ఆలోచించుకొని ఓటేయాల్సినటువంటి పరిస్థితి మీకున్నది. మీరు పొరపాటున చంద్రబాబు మాటలు నమ్మి ఆ మాయలో పడి ఆయనకు ఓట్లేస్తే మీకు ఈ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఐదేళ్లలో మీరు అందుకున్నారు. ఈ ఇరవై నాలుగు కోట్లు మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు చెయ్యడు. ఎందుకు చెయ్యడు అంటే ఇంతకుముందు ఆయన ఎప్పుడూ ఇట్లాంటి పథకాలు చెయ్యల. నిజమా కాదా? ఏదల్లి? అదే జగనన్నకు మీరు ఓటు వేస్తే ఈ పథకాలు ఇప్పుడు ఇరవై నాలుగు కోట్లు ఇచ్చినాడు, వచ్చే ఐదేళ్లలో అది ముప్పై ఐదు కోట్లు ఇస్తాడు. జగనన్నకు చంద్రబాబుకు ఉండే తేడా, జగన్మోహన్ రెడ్డి పేదోళ్లకు మేలు చేస్తే, వాళ్లకు సహాయం చేస్తే అదే ప్రభుత్వం అనుకునే మనిషి. చంద్రబాబు నాయుడు పెద్దోళ్లకు, ధనవంతులకు, పెత్తందారులకు, పెట్టుబడిదారులకు ఊడిగం చేస్తే అది ప్రభుత్వం అని అనుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి మన తిరుపతిలో ఇప్పటికీ పదిహేడు వందల కోట్లు మీలాంటి వాళ్ళకందరికీ కూడా ఇచ్చినాడు. అదే చంద్రబాబు నాయుడు ఆ పద్నాలుగేండ్లల్లో మొత్తం తిరుపతి అంతా కలిపితే డెబ్బై కోట్లు కూడా ఇవ్వాల. చంద్రబాబు నాయుడు పద్నాలుగేండ్లల్లో రాష్ట్రమంతా కలిపితే పదహైదు వందల కోట్లు ఇలా. జగన్మోహన్ రెడ్డి ఐదేండ్లల్లో మూడు లక్షల నలభై వేల కోట్లు పేదోళ్లకు డబ్బులు పంచినాడు. పదహైదు వందల కోట్లు ఎక్కడా, మూడు లక్షల యాభై వేల కోట్లు ఎక్కడా, ఒకసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డికి ఓటేయకపోతే ఆయనకు వచ్చే నష్టమేమి లేదు, నష్టపోయేది మీరే. చంద్రబాబుకు ఓటేస్తే చంద్రబాబు గెలుస్తాడు, మీరు ఓడిపోయి ఈ పథకాలన్నీ పోతాయి. మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మీరు గెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ఈ పథకాలు ఈరోజు మీ వార్డులో ఇరవై నాలుగు కోట్లు అయితే మరో ముప్పై ఐదు కోట్లు అవుతాయి వచ్చే ఐదేళ్లకు. చంద్రబాబుకు పేదోళ్లకు ఎన్నికలలో యుద్ధం జరగబోతోంది. పేదోళ్లంతా ఒక్కటవ్వాలా, పెత్తందారులంతా ఒకటి ఎట్టాగో అవుతారు చంద్రబాబు నాయకత్వంలో. ఇది పేదోళ్లకు చంద్రబాబుకు జరిగే యుద్ధం. ఈ యుద్ధంలో పేదోళ్లంతా ఒక్కటై ఈ పథకాలన్నీ మీకు మళ్ళీ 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 జగనన్న ఇచ్చేటట్టుగా చేసుకుంటారో, లేదా చంద్రబాబును గెలిపించి పథకాలన్నీ పోగొట్టుకుంటారో మీరే నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమైంది. ఈ రోజున ఈ పథకాలకు వైపున, మరోవైపున తిరుపతిలో అభివృద్ధి ఎంత గొప్పగా జరుగుతుందో రాష్ట్రం దేశమంతా కూడా చెప్పుకుంటుంది. కనుక జగనన్న చేసింది ఇప్పటి వరకు మీకు మంచి అయితే, చంద్రబాబు మీకు ఏమీ మంచి చెయ్యడు అన్న నమ్మకం మీకుంటే, పేదోళ్ళంతా ఒక్కటవుతాము అని ఆలోచన మీకుండి చంద్రబాబును ఓడిస్తాము, ఓడిస్తేనే మాకు మేలు జరుగుతుంది అని భావించే వాళ్ళు, మిమ్మల్ని మీరు గెలిపించుకోవాలనుకునే వాళ్ళందరూ మేము ఫ్యాను గుర్తుకే ఓటేస్తామని చెప్పే వాళ్ళంతా చేతులు ఎత్తవలసిందిగా కోరుతా ఉన్నాను. మిమ్మల్ని మీరు గెలిపించుకునే వాళ్ళు చేతులు ఎత్తండి. Thank you తల్లి. బలవంతంగా ఎత్తాల్సిన పనిలే, ఏం తొందర, ఏం బలవంతం ఏం లేదు. చంద్రబాబు జగనన్న మీకు మేలు చేశాడా లేదా అన్నదే ఇక్కడ పాయింట్. చేశాడా లేదా? రైట్. చేసినప్పుడు మిమ్మల్ని మీరు గెలిపించుకోండి.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతికి.